హాయ్ అండి స్వీటీ గారు, శైలజ గారు హాయ్ మ్యామ్, మనస గారు హాయ్ అండి. హాయ్ మ్యామ్ అందరికీ. కన్నా లక్ష్మి గారు హాయ్ అండి. ప్రమీల గారు హాయ్ మ్యామ్. వేదశ్రీ గారు హాయ్ అండి. నీరజ గారు హాయ్ మ్యామ్. రమేష్ రెడ్డి గారు హాయ్ అండి. హాయ్ మ్యామ్ అందరికీ good afternoon. Welcome to women's collection. కింద నెంబర్ కూడా పిన్ చేశాను మ్యామ్, అదైతే వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఏ- ఏదైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేసేయండి. హాయ్ అండి జ్యోతి గారు, సుజాత గారు హాయ్ మ్యామ్. పట్టు శారీస్ అయితే నేను ఆఫర్ లైవ్ పెట్టాను మ్యామ్. సో ఆ, నేను ఆఫర్ ఏంటి అనేది అవి చూపించినప్పుడు చెప్తాను. అలాగే కొన్ని ఫ్యాన్సీ ఐటమ్ నేను కట్టుకున్న శారీస్ కూడా చాలామంది అడిగారు కదా, అన్ని కలర్స్ వచ్చేసాయి. అందులో ఒక టూ సెట్స్ మాత్రమే వచ్చాయండి. అన్ని కలర్స్లో కూడా ఒక టూ సెట్సే వచ్చాయి. ఆ, ఇంకా నేను ఆర్డర్ పెట్టాను, రావడానికి చాలా టైం పడుతుంది. ఓకే అనుకుంటే ప్రీ ఆర్డర్ ఇచ్చేసేయండి. ప్రజెంట్ అయితే టూ సెట్స్ వరకు అయితే ఆర్డర్స్ తీసుకుంటాను. వెయిట్ చేస్తాను అన్న వాళ్ళు మాత్రం నేను కట్టుకున్న దాంట్లో ఆర్డర్స్ ఇచ్చేసేయండి. మార్ష్ మెల్లో జార్జెట్ శారీస్ అండి, లైట్గా క్రషింగ్ అనేది ఉంటుంది. చాలా చాలా బాగుంది. Thank you ma'am, thank you so much అండి. మంచి రెస్పాన్స్ అండి. ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ పీసెస్ వరకు సేల్ చేయొచ్చు ఈ శారీస్ని. నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తే ఒక టూ సెట్స్ వచ్చిందని పంపించారు. నేను మళ్ళీ కూడా ఒక టెన్ సెట్స్ ఫిఫ్టీన్ సెట్స్ ఎన్నైనా కొన్ని ఆర్డర్ పెట్టండి, ఆ టైం అయినా పర్లేదు అని అనుకున్నాను, చెప్పాను. చూద్దాము మళ్ళీ. హాయ్ అండి సోనీ గారు, బాగున్నాను మ్యామ్, మీరు ఎలా ఉన్నారు? లావణ్య గారు హాయ్ మ్యామ్. సునీత గారు హాయ్ అండి. మాధవి గారు హాయ్ మ్యామ్. మానస గారు హాయ్ అండి. హాయ్ మ్యామ్ అందరికీ. మహేశ్వరి గారు thank you ma'am. Hi అండి పద్మ గారు, ప్లీజ్ లైక్ చేయండి మ్యామ్. ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. హాయ్ అండి అందరికీ కూడా.
హాయ్ అండి పద్మజ గారు, పూజ గారు హాయ్ మ్యామ్, స్వీటీ గారు హాయ్ మ్యామ్. హాయ్ అండి అందరికీ. పేమెంట్ చేసేటప్పుడు నా నెంబర్కి ట్రై చేయకండి మ్యామ్, ఎందుకంటే వాట్సాప్ నెంబర్ అనేది బ్లాక్ అయిపోయింది. సో నేను పేమెంట్ నెంబర్ వేరే ఇస్తాను, లేదంటే స్కానర్ స్కానర్తో చేయొచ్చిన వాళ్ళకి స్కానర్ అయితే ఇస్తాను. తక్కువ కాస్ట్లోనే ఉన్నాయి మ్యామ్ శారీస్ అనేది. అసలు నిన్న ఫైవ్ ఫిఫ్టీ శారీస్కి అయితే ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందో. Thank you thank you so much ma'am. Thank బాగున్నాను మ్యామ్, మీరు ఎలా ఉన్నారు? రాధిక గారు హాయ్ మ్యామ్. హాయ్ అండి, thank you so much ma'am. మంచి రెస్పాన్స్ వచ్చింది. అలాగే నేను మహేశ్వరి సిల్క్లో సెవెన్ ఫిఫ్టీ పెట్టాను కదా, చాలామంది ఆ శారీస్ కూడా ఎక్కువ అంటే ఓపెన్ చేసిన కలర్కి ఎక్కువ ఎంక్వైరీస్ వచ్చాయి. ఎక్కువ ఎంక్వైరీస్ ఓపెన్ చేసిన కలర్కి వస్తే ఏం చేయాలని చాలా వరకు నో అని చెప్పేశాను. రిమైనింగ్ కలర్స్ అంటే లేదు మాకు ఇదే కావాలి అనేసి చాలామంది అన్నారు. అందులో సింగిల్స్ రాదు మ్యామ్, సింగిల్స్ వస్తే మాత్రం కంపల్సరీగా సింగిల్స్ అనేది తెప్పించేదాన్ని. చాలా టైం పడుతుంది రావడానికి కూడా, మనకి ఆషాఢం కూడా వెళ్ళిపోతుంది కావచ్చు. ఇంకా ఆ టైంలో మనం ఏం చేసుకుంటాం అనేసి నేను ఇంతవరకే ఆర్డర్ అయితే తీసుకున్నాను. కాటన్ శారీస్ లేవు మ్యామ్ ఈరోజు, జార్జెట్ వెరైటీసే ఉన్నాయి. దాంతోపాటు పట్టు ఆఫర్లు అవి పెట్టేస్తున్నాను. బ్యాక్ సైడ్తో పాటు న్యూ స్టాక్ కూడా చూపించేస్తాను. జిమ్మిచూ కట్ వర్క్లో టూ are three pieces ఉన్నాయి మ్యామ్, కుదిరితే చూపించేస్తాను నేను. హాయ్ అండి భార్గవి గారు, రేణుక గారు హాయ్ మ్యామ్, శ్రీలక్ష్మి గారు హాయ్ అండి. ప్లీజ్ అందరూ కూడా లైక్ చేయండి మ్యామ్. హాయ్ హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ మ్యామ్. హాయ్ అండి లావణ్య గారు, శైలజ గారు హాయ్ మ్యామ్. మీరు చాలా లేట్ అవుతున్నారు. నదియా గారు హాయ్ మ్యామ్, కవిత గారు హాయ్ అండి. హాయ్ అండి అందరికీ. హాయ్ అండి మధుర గారు, సౌజన్య గారు హాయ్ మ్యామ్, ధనలక్ష్మి గారు హాయ్ అండి. హాయ్ అండి లక్ష్మీ ప్రసన్న గారు. ఓకే మ్యామ్, నేను స్టార్ట్ చేసేస్తాను. జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అవుతూ ఉంటారు.
అది వచ్చేసి అయితే నా వాట్సాప్ నెంబర్. నేను చూపించే కలెక్షన్స్లో ఏది నచ్చినా కూడా ఈ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ సెండ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని పేమెంట్ చేసి అడ్రస్ అయితే పెట్టేసేయండి. సిఓడి లేదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. పార్సల్ రిసీవ్ అయిన తర్వాత ఛానల్ నేమ్ చూపిస్తే కంప్లీట్గా parcel opening video, single video తీసేసుకోండి. ఇన్ కేస్ ఏదైనా ప్రాబ్లం ఉంటే మాత్రం రిటర్న్ తీసుకొని ఎక్స్చేంజ్ అనేది ఉంటుంది. అండ్ పేమెంట్ నెంబర్ అయితే కింద చూపిస్తున్న నెంబర్ మా, ఈ నెంబర్కి అయితే పే చేయండి. ఈ నెంబర్కి వాట్సాప్ నుంచి రిప్లై రాదు మ్యామ్, ఓన్లీ పేమెంట్ నెంబర్ మాత్రమే ఉంటుంది. వాట్సాప్ రిప్లై అనేది ఇదే పైన రెగ్యులర్ నెంబర్ నుండే వస్తుంది. ఒకవేళ పేమెంట్ నెంబర్ కావాలి అన్న వాళ్ళకి మాత్రమే ఈ నెంబర్ ఇస్తూ ఉంటాము. ఓకేనా? హాయ్ అండి హరిప్రియ గారు, విజయ గారు, హాయ్ మ్యామ్. ప్లీజ్ లైక్ చేయండి మ్యామ్ అందరూ కూడా. మహేశ్వరి సిల్క్ నిన్నటి లైవ్లో చూపించాను మ్యామ్. ఓపెన్ చేసిన కలర్ కాకుండా రిమైనింగ్ అన్ని కలర్స్ ఉన్నాయి, ఒక్కసారి చూడండి రిమైనింగ్ కలర్స్. జార్జెట్ సారీస్ అండి, మనం మొన్న చూపించాం కదా ఫైవ్ ఫిఫ్టీలో, మళ్ళీ న్యూ డిజైన్స్ వచ్చేసాయి. అండ్ మీ మొన్న చూపించింది అయితే చాలా వరకు స్టాక్ సరిపోలేదు, అందుకే న్యూ డిజైన్స్ అయితే ఆర్డర్ పెట్టాను. జార్జెట్ అండ్ కింద బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా జరీ లైన్స్ అయితే వస్తుందండి. చాలా చాలా స్మూత్గా ఉంటుంది, రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. పింక్ కలర్ అండి, పింక్ అండ్ రెడ్ షేడ్ ఉంటుంది, రెండు కూడా డబల్ షేడ్ అనేది వస్తుంది సారీలో. లుక్ అయితే సూపర్గా ఉంటుంది, చాలా స్మూత్ అండ్ ఫ్యాబ్రిక్ అయితే. లావెండర్ కలర్ ఈరోజు స్టేటస్ పెట్టాను, నిన్న కూడా చూపించాను, నిన్న కాదు మ్యామ్ మొన్న చూపించాను, ఈరోజు షార్ట్ పెట్టాను, ఒక్కసారి చూడండి. లావెండర్ విత్ రెడ్ కలర్వి మనకి బాందిని డిజైన్ సిక్స్ ఫిఫ్టీలో వచ్చాయి. అండ్ పట్టులో కూడా వస్తాయి మ్యామ్, పట్టులో రాగానే నేను మళ్ళీ చూపిస్తాను. ఇదండి, ఇది వచ్చేసి పళ్ళు చి బ్లౌజ్, ఇది వచ్చేసి బ్లౌజ్ మనకి ఇలా ప్లెయిన్ అయితే వస్తుంది. సారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. నచ్చిన వాళ్ళు హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంటుంది మ్యామ్. లుక్ అయితే మనకి six hundred six fifty sari లాగా కనిపిస్తుంది. చాలా చాలా బాగుందండి. టూ సైడ్స్ మనకి ఈక్వల్గా ఇలా జరీ బార్డర్ అనేది ఇచ్చేసారు. ఇది పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ చాలా బాగుంది చూడండి. పళ్ళు కూడా వెరైటీగా ఇచ్చేసారు. మంచి పింక్ కలర్ అండి. ప్రైస్ వచ్చేసరికి only five fifty free shipping ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉన్నాయి. సారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి మ్యామ్, చాలా చాలా బాగుంది. ఇలా ఫైవ్ ఫిఫ్టీ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. రెగ్యులర్ వైర్ రెగ్యులర్ వేర్ కాదు మ్యామ్ ఇది. మంచిగా మనకి బార్డర్ అంటే అన్నీ కూడా ఇప్పుడు ఇలా కంచి బార్డర్స్ వస్తున్నాయి కదా, వితౌట్ బార్డర్స్ అండి. వీడియో వస్తుందా మ్యామ్ క్లియర్గా?
ఈ శారీస్ చాలా బాగుంటాయి మ్యామ్, మంచి రెస్పాన్స్ కూడా ఉంది. చాలా మంది లాస్ట్ టైం డిజైన్లో అడిగారు. సో న్యూ డిజైన్ అయితే వచ్చింది. హ్యాపీగా ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. గ్రీన్ కలర్ ఇది వచ్చేసి మంచి మనకు రెయిన్బో డిజైన్ లాగా వస్తుంది. Price only five fifty free shipping ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది వచ్చేసి బ్లూ కలర్, ఇది వచ్చేసి blue colour only five fifty free shipping అండి. ఇది వచ్చేసి కొంచెం మనకి నావీ బ్లూ షేడ్ అలా వస్తుంది. Price only five fifty free shipping. ఇది లావెండర్ వచ్చింది మ్యామ్, లావెండర్ కలర్ కాంబినేషన్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇది గ్రీన్ కలర్ వచ్చింది. ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ చూడండి, చాలా చాలా బాగుంది. కలర్ అయితే సూపర్గా ఉంది. మనకి బార్డర్ ఏ కలర్ వస్తుంది అదే కలర్తో అయితే బ్లౌజ్ అనేది వచ్చేసింది. Price five fifty free shipping అయితే ఉంటుందండి. సేమ్ దాంట్లో ఇంకో డిజైన్ కూడా వచ్చింది. ఏది మ్యామ్ ఇప్పుడు ఒకసారి మహేశ్వరి సిల్క్, మహేశ్వరి సిల్క్ స్టాక్ లేదు మ్యామ్, నేను మళ్ళీ స్టాక్ తెస్తే చూపిస్తాను. ఇది కూడా చూడండి చాలా బాగుంది. చిన్న ఫ్లోరల్తో అయితే వచ్చింది. కింద మనకు కాంట్రాస్ట్ బార్డర్ అయితే వస్తుంది. క్రీమ్ బేస్ అండి. శారీ వచ్చేసరికి క్రీమ్ బేస్ వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి నావీ బ్లూ కలర్లో వస్తుంది. శారీ లుక్ అయితే సూపర్గా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. చాలా బాగుంది మ్యామ్. ఇది కూడా సూపర్గా ఉంది డిజైన్ అనేది. బ్లౌజ్ మనకి అన్నిట్లో కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ శారీసా? సిక్స్ ఫిఫ్టీ షార్ట్లో ఉంది మ్యామ్. మార్నింగే షార్ట్ అప్లోడ్ చేశాను, ఒకసారి షార్ట్ చూడండి. ఇది శారీ లుక్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. క్రీమ్ విత్ మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు డిజైన్, పళ్ళు కూడా సూపర్గా వచ్చింది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి మ్యామ్, చాలా బాగుంది. ఇలా price only five fifty free shipping అండి. లుక్ అయితే సూపర్గా ఉంది. హ్యాపీగా ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. మంచి చిన్న ఫ్లోరల్లో వచ్చింది మ్యామ్. ఫ్లోరల్ కూడా నీట్గా వచ్చింది. కాంట్రాస్ట్ వస్తుంది. బార్డర్స్ వచ్చేసరికి అయితే మనకి ఇలా జరీ బార్డర్స్ డిఫరెంట్గా వస్తుంది. ఫాలింగ్ మెటీరియల్ రఫ్ అండ్ టఫ్గా వాష్ చేసేసుకోవచ్చు అండి సారీని. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా పర్లేదు ఈ సారీస్కి. హాయ్ అండి, ప్లీజ్ లైక్ చేయండి మ్యామ్. ఈరోజు ఎందుకో డల్ ఉన్నారు. గ్రీన్ కలర్ అండి, మెహందీ గ్రీన్ కలర్. నేను కూడా డల్ అయిపోతున్నాను. Mehndi green colour, price only five fifty free shipping. కింద బార్డర్ కలర్ చూడండి మ్యామ్. బార్డర్ ఏ కలర్ వస్తుంది అదే బ్లౌజ్ వస్తుంది. Five fifty rupees only ma'am. ఇదైతే చాలా బాగుందండి. మంచి coffee and maroon colour combination. Colour చూడండి ఎంత బాగుందో. కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. Only five fifty free shipping అండి. అరే సేమ్ టూ పీసెస్ వచ్చింది మ్యామ్, అంటే సేమ్ దాంట్లో టూ వచ్చింది.
ఇది గ్రీన్ కలర్. ఇది వచ్చేసి green border, only five fifty free shipping. నేను కట్టుకున్న సారీస్ చూపిస్తాను మ్యామ్. నేను కట్టుకున్న సారీస్లో ఎవరికి ఏది నచ్చినా కూడా ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. చాలా చాలా బాగున్నాయండి. మార్ష్మెల్లో జార్జెట్ అండి, లైట్గా క్రషింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది. రెడ్ విత్ బ్లూ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మంచి కంచి బార్డర్ స్టైల్ అయితే వస్తుంది. బాందిని సారీస్ నిన్న షార్ట్లో పెట్టాను మేము, ఒక్కసారి చూడండి. అండ్ ఇప్పుడు అవన్నీ కూడా రెడీగా లేదు చూపించడానికి. షార్ట్ ఈరోజే అప్లోడ్ చేశాను, లేదు అంటే మొన్నటి దాంట్లో చూడండి. శారీ కొంగు దేనికి మ్యామ్? ఇది చూడండి, చాలా బాగుంది. సేమ్ నేను కట్టుకున్న శారీనేనండి ఇవి. కలర్ కాంబినేషన్స్ అయితే అన్నీ వచ్చాయి. ఓన్లీ ఒక టూ సెట్స్ వచ్చాయి కాబట్టి కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. కలర్స్ ఏదైనా నచ్చితే మాత్రం. ఇది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకు contrast colour combination with plain, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. శారీ లుక్ అయితే ఇలా ఉందండి, మంచి రెడ్ కలర్. ఇది పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ అండి. ఇవైతే seven fifty ma'am, seven fifty free షిప్పింగ్లో ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయి మ్యామ్. ఇది బ్లౌజ్ వస్తుంది, only seven fifty free shipping. రెడ్కి మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి, చాలా చాలా బాగుంది. నావీ బ్లూ విత్ పింక్ అండి కలర్ కాంబినేషన్స్. ఇది కూడా చాలా మంది అడిగారు ఈ కలర్ కాంబినేషన్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only seven fifty free shipping. Same నేను కట్టుకున్న సారీ మ్యామ్ ఇది. పర్పుల్కి mehndi green colour combination. Video call లేదు మ్యామ్. ఇది గ్రీన్ అండి, గ్రీన్ రెడ్ కూడా చాలా మంది అడిగారు. Green with red colour, price only seven fifty free shipping. మెంతి ఎల్లో అండి, కొంచెం గ్రీనిష్ ఎల్లో వస్తుంది, purple colour combination. Every colour కూడా దీంట్లో ఫోర్ కలర్స్ కంప్లీట్గా అయిపోయాయి మ్యామ్. కంప్లీట్గా అన్నీ అడిగారు ఫోర్ కలర్స్. ఒక టూ కలర్స్ ఏంటి అని అంటే రెడ్ కలర్ అండి, ఇంకో కలర్ ఏదో ఉంది, ఆ కలర్స్. హాయ్ మ్యామ్, మరూన్కి మంచి sea green colour combination, maroon with sea green colour, price only seven fifty free shipping అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి.